హలో హాయ్ అండి, మేమైతే అరుణాచలం అయితే వచ్చేసాం. లాస్ట్ టైం అయితే గిరివలం చేసాం అనమాట. గిరి ప్రదక్షిణ నడకతో చేసాం. బట్ పిల్లలతో కుదరలేదని చెప్పేసి కారులోనే చేసామండి ఈసారి. గిరివలం ఎంట్రన్స్ అన్నీ 8 లింగాల యొక్క ప్రాముఖ్యత అన్నీ నేను చెప్తాను. ఏ ఏ రాశుల వారు ఏ ఏ లింగాన్ని దర్శించుకోవాలో చెప్తాను. అన్ని చోట్ల కూడా మ్యాప్ అనేది ఉంటుందండి, మ్యాప్ని బట్టి ఫాలో అవ్వచ్చు. గిరివలం వస్తే స్టార్ట్ చేస్తాము. చాలామంది కూడా కాలినడకన వెళ్తున్నారనమాట. ఈసారి కుదరలేదు మాకు కాలినడకన వెళ్ళడానికి. 1 ఇయర్ బ్యాక్ కాలినడకనే వెళ్ళాము గిరివలం. తెలుగు వాళ్ళైతే గిరి ప్రదక్షిణ అంటాము. 1:30కి స్టార్ట్ చేసామండి. అన్నీ 3:30 లోపు అయిపోయాయి. చిన్న చిన్న గుళ్ళు చాలా ఉంటాయన్నమాట. ఈ గిరి ప్రదక్షిణ చేసే లోపే 8 లింగాలనే ఉంటాయన్నమాట. ఒక్కొక్క రాశి వారు ఒక్కొక్క లింగాన్ని దర్శించుకోవాలన్నమాట. ఫుట్పాత్ అంతా కూడా చాలా క్లీన్గా నీట్గా ఉంది. చిన్న చిన్న షాపింగ్స్ అవి కూడా చాలా ఉన్నాయన్నమాట. చాలామంది బ్రేక్ ఇస్తా బ్రేక్ ఇస్తా ఆగుతూ వస్తున్నారనమాట కాలినడక వెళ్ళే వాళ్ళంతా. ఇదొక లింగం అండి. ప్రతి లింగం దగ్గర మేమైతే హారతి పెట్టాము, కర్పూరం వెలిగించాము. కార్తీక మాసం కదా, అయ్యప్ప స్వామి మాలెక్కి వేశారు కదా. ఇదొక లింగం.
అన్నీ కూడా ఇప్పుడిప్పుడే కొత్తగా బిల్డప్ చేస్తున్నారు అనమాట. ఇది సూర్యలింగం. మేము ఈశాన్యలింగం ఒకటిని కుబేరలింగం దగ్గర అయితే ఆగామండి. మా హస్బెండ్ది నాది రాసులు, ఆ రాసులకు తగ్గ ఆ రాసుల లింగాల దగ్గర ఆగామన్నమాట. ఇదొక లింగం. అన్ని 8 లింగాలు కూడా ఇప్పుడే పెద్దగా బిల్డప్ చేస్తా కడతా వస్తున్నారనమాట ఎంట్రన్స్. ఎక్కువ మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు, తమిళ వాళ్ళు తక్కువగానే ఉన్నారు. ఇది వరుణలింగం అండి. ఇదొక లింగం, చంద్రలింగం. ఎంట్రన్స్లు అన్నీ ఇప్పుడే కడుతున్నారన్నమాట కొత్తగా. సో అందుకే ఎక్కువ మందిని వెళ్ళనివ్వట్లేదు. కొత్తగా అరుణాచలం వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లింగాలు కుబేరలింగం దగ్గర ఉంటుందండి డీటెయిల్డ్గా, ఏ రాసుల వారు ఏ లింగాన్ని దర్శించాలనేది, దాని దగ్గర పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. ఇదొకటి. అంటే కారు వల్ల చాలా ఫాస్ట్, క్లైమేట్ ఒకటి బాగాలేదు, అందుకే స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయాను అనమాట. ఇంకో ఇది మేషరాశికి నిరుతిలింగం, వృషభ రాశికి ఇంద్రలింగం. ఇది స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది నా రాశి కాబట్టి నేను ఎక్కువసేపు ఇక్కడ వీడియో ఎత్తాను అనమాట. ధనురాశి వాళ్ళకి కుబేరలింగం, వరుణలింగం. ఇదైతే వచ్చేసి తమిళ్లో అయితే ఇరుక్కు కల్లై అంటారండి. మన తెలుగులో అయితే దీన్ని ఏం చెప్పాలి తెలుగులో, అదే మోక్షగుండం మీద అంటారు కదా, మనకి ఉన్న ఒంటి రోగాలు అన్ని సమస్యలు పోతాయి అంటారు. దీనిలో అయితే ఎంతటి వాళ్ళు ఉన్న వాళ్ళైనా ఎంత వాళ్ళైనా సరే దీనిలో ఈజీగా దూరి వచ్చేయచ్చు అనమాట. నేనైతే చాలా ఈజీగా వచ్చేసాను. ఈసారి అరుణాచలం వెళ్తే కనుక ఇది కంపల్సరీ విజిట్ చేయండి, మంచిది ఇది. ఎలాంటి రోగాలు ఉన్నా సరే, ఒంటి సమస్యలు ఉన్నా కూడా పోతాయి అన్నమాట. ఫస్ట్ నేను వెళ్ళాను, ఆ తర్వాత మా వాళ్ళు ట్రై చేశారు, అందరూ బాగానే వచ్చేసారు. మా పిల్లలు అయితే ఎలక పిల్లలనే దూరం వచ్చేసారు అనమాట. అందులో వన్ బై వన్ వస్తూ ఉన్నారనమాట. మా వాళ్ళు అయితే చాలా భయపడారు.
ఈజీగా వచ్చేసారు అందరూ కూడా. ఎలాంటి వంటి సమస్యలు ఉన్నా కూడా, దీర్ఘకాలిక సమస్యలు ఉన్నా కూడా ఇదొక ఇదనే చెప్పాలండి, ఈజీగానే వచ్చేయచ్చు. నేనైతే ఫ్రంట్ వెళ్ళిపోయి ఎక్కడ తీసుకుంటా ఉన్నాను అనమాట. బ్యాక్ సైడ్ మా హస్బెండ్ వీడియో తీస్తూ ఉన్నారనమాట. మా మామయ్య గారు ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళారంట, మళ్ళీ ఇప్పుడు మాతో. ఇది కూడా నేను ఫోర్స్ చేయడం వల్ల వచ్చారనమాట వీళ్ళంతా, లేకపోతే మా వాళ్ళకి ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండవు. చాలా క్రౌడ్ ఉందండి లైను, అందులోకి సాటర్డే విశేష దినం కదా. కెమెరా అయితే నేను తీసేసుకుని మా హస్బెండ్కి తీస్తా ఉన్నాను వీడియో. ఈయన కూడా వెళ్ళనని చెప్పారు. నేను తిట్టానని చెప్పి నా ఫోర్స్ మీద వచ్చారనమాట. వాళ్ళ అబ్బాయి ఎక్కడ ఆగిపోతాడని చెప్పేసి వాళ్ళ డాడీ తీశారు. మన కార్తీక మాసంలో 365 ఒత్తులు పెడతాం కదండి. సరే మంచి దినం మంచి రోజున వెళ్ళానని చెప్పేసి నేను 365 ఒత్తులు ఆ రోజు వెలిగించేశాను. ఇదే అనమాట కొత్తగా కడతా ఉన్నారు. మనం చూసినట్టయితే దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. గిరివలం అయిపోయింది మాది. కార్ అయితే పార్కింగ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇదంతా ప్రహారీ అని చెప్పాలన్నమాట. శివాలయం యొక్క ప్రహారీ అనమాట. చుట్టూ నాలుగు మూలన ఏ రకంగా వెళ్ళినా కూడా ఇలాగా నంది బొమ్మలతో చాలా పెద్ద ప్రహారీ అనేది ఉంటుంది. కార్ పార్కింగ్ అయితే 80 రూపాయలు 80 రూపీస్ తీసుకున్నారు. తెలియకుండా ఇక్కడ పార్క్ చేస్తాం మేము. ఇది రాజగోపురం. ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళి ఉంటే ఫ్రీ కార్ పార్కింగ్ సర్వీసే ఉంది. సరే ఈ వేల్లో తమిళనాడులో ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి పెద్దగా తెలియదు టెంపుల్స్. సో సరే పోతే పోయిందని చెప్పేసి ఇక్కడ పార్క్ చేసి ఇంకా రాజగోపురం దగ్గర అయితే వీడియో అయితే ఎత్తాను. గోపురం అంతా చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కదా ఎంట్రన్స్ అంతా. బట్ ఇది మనకి ఎంట్రన్స్ ఇవ్వరంటండి. చూడండి గుడి గోపురం ఎంత బాగుందో. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇదంతా నడుచుకుంటానే వెళ్ళాం అనమాట. నాలుగు వైపు నాలుగు దిక్కులని ఉంటుంది అనమాట. ఇది ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం. నాలుగు మూలన గోపురాలు ఇలానే ఉన్నాయండి. ఇదే ఎంట్రన్స్. అన్నీ చూసుకుని లోపలికి వెళ్ళినప్పటికీ 3:30 అయింది. ఇదే ఎంట్రన్స్. ఇదంతా ఫ్రీ పార్కింగ్ అనమాట. లెఫ్ట్లోకి వెళ్తే మొత్తం అన్నీ కూడా షాపింగ్స్ అనమాట. స్ట్రీట్ షాప్స్ టైప్ ఉన్నాయి. ఎలా అయితేనే తిరిగి తిరిగి వచ్చేసాను అనమాట. ఇదేనండి ఎంట్రన్స్. ఇదైతే లోపల ఇదంతా దర్శనానికి క్యూ అనమాట అండి. ఇది సాటర్డే కదా, అందులోకి విశేష దినం కాబట్టి చాలామంది ఉన్నారు. సో మేమైతే 3:30 అయింది, లంచ్ చేయలేదని చెప్పేసి లంచ్కి అయితే లైన్ అయితే కట్టాము. అన్నదానం జరుగుతుంది, నిత్య అన్నదానం. లంచ్ చేయలేదని చెప్పేసి అన్నదానానికి అయితే నించున్నాం. అన్నదానం అంతా కూడా లైను. 200 మెంబర్స్ని అలౌ చేస్తారండి లోపలికి. ఇదంతా అన్నదాన సత్రం అన్నమాట. 200 మెంబర్స్ మాత్రమే అలౌ చేస్తారు లోపల. Thanks for watching.